జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తొమ్మిదవ మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో 1వ తారీఖు ఆదివారము చతుర్దశితో మొదలుకొని 30వ తారీఖు సోమవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో మేషరాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికుల మధ్య కొన్ని విశ్లేషణలు, ప్రేమికులలో ఈ సమయకాలం అంటే ఈ మాసంలో ఈ నెలంతా కూడా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమలలో ఏ ఏ అంశాల మీద ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి పరిస్థితులు వీళ్ళకి ఈ సమయకాలం ఎందు పొంచి ఉన్న ఆపదలు కానీ జరుగుతున్నటువంటి మంచి కానీ ఏ విధంగా ఉంటుంది, తగు సలహాలు సూచనలు ఏ విధంగా నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మేషరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి ప్రేమికులలో సహజంగా ఒక ప్రేమ అనేది ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఏ విధంగా అది ట్రావెల్ అవుతుంది, ఎక్కడ ఎలా పరిచయం అవుతుంది అనేది కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఊహించకుండానే కొంతమంది మీద ఆకర్షణతోనూ ఒక్కొక్కరి మీద ప్రేమ అభిమానంతోనూ పరిచయమైన స్నేహం అది కొన్ని రోజులకు కాస్త ప్రేమగా మారటము, ఆ ప్రేమించుకున్నటువంటి వారిలో కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు తయారవటము, ఆ ప్రేమలని ముందుకు తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితుల వలన కుటుంబీకులు, ఫ్యామిలీ, కుటుంబ సంబంధించినటువంటి బంధువులు కూడా అనేకమైనటువంటి విధంగా బాధపడేటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాము. మనం ఏదైతే ఒక నిర్ణయం తీసుకొని ఏ అంశం అయితే మనం కరెక్ట్ అనుకుంటామో అది కొన్ని సందర్భాలలో మనకి రాంగ్ అవుతుంది. మనం చెడు అనుకున్నది కొన్ని సందర్భాలలో అది మనకి మంచి అవుతుంది. కాబట్టి మనం తీసుకున్నటువంటి నిర్ణయం మనకు అలవాటు లేనిది, దాంట్లో మనకు అనుభవం లేనిది కాబట్టి వాటిలో ఏ విధమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్ళగలిగితే మన జాతక రీత్యా మనకు ఆ సమయంలో ఆపదలు పడేవి కానీ ఆ సమయంలో ఆపదలు పడకుండా బయటపడేదానికి కానీ అవకాశం ఉంటుందనే దాని గురించి ఇప్పుడు మీకు తెలియపరిచేటటువంటి అంశంలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికుల మధ్య ముఖ్యంగా కొంతమంది మధ్య వ్యక్తుల వలన సహజంగా ఇప్పుడు ఎవరైతే ప్రేమాభిమానంగా ఉంటూ ప్రేమికుల మధ్య జీవనం చేస్తూ ఉన్నారో వీరికి మధ్య వ్యక్తుల వలన ప్రేమలో కొన్ని విభేదాలు, ఇబ్బందులు సృష్టించటానికి కొంతమంది వీరి ప్రేమ పైకి మాత్రం ఒప్పుకున్నట్టుగానే ఉంటూ మనసులో మాత్రం ఏదో ఒక కోణంలో ఈ ప్రేమికుల మధ్య విడదీయటానికి కొన్ని ఇబ్బందులు తలెత్తటానికి కొంతమంది కొన్ని పాత్రలు ఇందులో మీకు ప్రవేశం అయ్యేవి, కొంతమంది వ్యక్తులు మీకు పరిచయం అయ్యేవి. వారి వలన ప్రశాంతంగా ఉన్నటువంటి మీ జీవన విధానంలో కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రేమకు మధ్య కొంత వ్యతిరేకతలు తయారయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి కుటుంబంలో మీరు ఏదైతే కొంతమంది స్నేహితులని నమ్మినటువంటి వారి నుంచి అయినా అవ్వచ్చు, కొంతమంది మీ ఇరువురు మధ్యన వేరే వారు మీ జాతకంలోకి మీ జీవితాల మధ్యలో రావటం వలనైనా సరే ప్రేమాభిమానంగా ఉన్నవారు విడిపోయే పరిస్థితి అయినా జరగవచ్చు. కాబట్టి ఇరువురు ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి దాంట్లో ప్రవేశించినప్పుడు స్త్రీ కానీ పురుషుడు కానీ మీరిద్దరు ఇరువురు మధ్య ఉన్నటువంటి ప్రేమని పూర్తిగా దూరం అయ్యేటటువంటి పరిస్థితి కూడా జరగవచ్చు. కాబట్టి ఇందులో ప్రేమికులలో ఈ మాసకాలం ముందు కూడా ముఖ్యంగా వేరే మూడో మనిషికి కానీ ఇంకొక వ్యక్తికి మీ విషయాన్ని తెలియపరిచి వారికి అవకాశాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితిగా మీరు ఏమరపాటుగా అమాయకత్వంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోకూడదు. ఇష్టపడినటువంటి వ్యక్తి విషయంలో తగు జాగ్రత్త చూసుకోవాలి. సమస్య ఎటువైపు నుంచి వస్తుంది ఏందని ఆలోచించే నిర్ణయం తీసుకొని వెళ్ళటం చాలా మంచిది. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచాలనుకుంటారు. ఈ 9వ మాసమైనటువంటి ఈ సెప్టెంబర్ నెలలో మీరు ఏదైతే ఇష్టపడి ప్రేమించి ఒకరికి తెలియపరుద్దాం అనుకుంటున్నారో, మీరు తెలియపరచాలనుకున్నటువంటి అంశం మంచిదైనప్పటికీ ఈ మాసంలో 15వ తారీఖు దాటిన తర్వాత, అంటే ఈ నెలలో మొదట 15 రోజులు గడిచిన తర్వాత తదుపరి 15 రోజుల్లో మీ మనసులో ఏదైతే ప్రేమ విషయం ఉందో దాన్ని మీరు తెలియపరచడానికి చివరి 15 రోజులు కొంత మీకు అనుకూలమైన సమయం. అలాగని ఈ సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా ఉన్న విషయాన్ని ఎలాగైనా గట్టిగా చెప్పాలని కాదు, కొంతవరకు మాత్రము వీలైనంత వరకు పరిస్థితులు మీకు అనుకూలించి ఏదైనా తెలియపరచాలి అనిపిస్తే కొంత తెలియపరచడం, లేదంటే మాత్రం ఇంకొంచెం నెక్స్ట్ సమయానికైనా వెయిట్ చేయడం మంచిది. అదే మాదిరి కొంతమంది ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు తిరిగి వారు కలుస్తారా లేదా, దూరమైనటువంటి వారు తిరిగి కలుసుకోవటానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు ఇష్టం ఉన్నటువంటి వారు ఏదైతే వారిని కాదని వెళ్ళిపోయినా సరే వారి మీద ప్రేమతోనూ ఫోన్లు చేయటము, తర్వాత వారి కోసం వెతుకులాట చేయటము, స్నేహితులకి మెసేజ్లు పెట్టడం, స్నేహితులు చెప్పటం, తర్వాత వారు ఎక్కడ ఏమిటనేది వారి గురించి ఏదైతే పరితపిస్తూ కలవాలని ప్రయత్నించేవారు ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది కొంతవరకు కొంత శుభసూచకమైనటువంటి రెస్పాన్స్ వాళ్ళ నుంచి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ దూరమైనటువంటి వారు కుటుంబ పరిస్థితుల వలన ఏదైతే వారి వ్యక్తిగత జీవితంలో కావాలని మోసం చేసిపోయేది కాదు, కానీ కొంతమంది మధ్య వ్యక్తుల వలన, కుటుంబ పరిస్థితుల వలన, కుటుంబంలో వ్యక్తుల వలన విడదీసుకుని వెళ్ళిపోతారో తిరిగి వారు ఈ విడిపోయినటువంటి వ్యక్తి గురించి ఆలోచించి కలుసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి వర్తిస్తాయని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ ఇరువురి ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరిచేటటువంటి అంశంలో కూడా కొంతమంది భయభ్రాంతులతో తెలియపరచాలా వద్దనే ఆలోచన, ఒక్కొక్కరు చెప్పటం వల్ల కొత్త సమస్య ఏదైనా తయారవుతుందా? ఎందుకంటే ప్రేమ అనేది సహజంగా ఏ తల్లిదండ్రులైనా ఎంత ఇష్టంగా ఉన్నా కానీ కొంత ఎలిగేషన్స్ పెట్టడం, అబ్జెక్షన్ పెట్టడం, ఈ తరహా సంబంధించిన సమస్యలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇందులో ఏదైతే కుటుంబంలో ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితుల్లో చాలామంది వారు సొంత నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల వల్ల కొన్ని కర్మలు అనుభవిస్తూ బాధలు పడుతూ తర్వాత మోసపోయామని బాధపడుతూ ఇబ్బంది పడుతూ అనుభవం లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు చూస్తూ ఉంటాము. కాబట్టి ఏదైనా మనం తీసుకున్నటువంటి నిర్ణయంలో అది మన కెరియర్కి ప్రమాదకరమైనటువంటి మార్గం తీసుకొస్తుంది అనుకున్నప్పుడు దాని దగ్గర జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఈ ప్రేమ అనేది వివాహం వరకు తీసుకెళ్లాలన్నా మీరు ప్రేమించిన విషయం సమాజానికి రెండు కుటుంబాలకు సంబంధించిన అంశమైనప్పుడు దాన్ని తల్లిదండ్రులు తెలియపరచడం అనేది చాలా ముఖ్యం. కానీ ఈ మాసకాలంలో మీరు పెద్దవాళ్ళకి తెలియపరచడం వలన కూడా మీరు ఆశించినటువంటి ఫలితం రాకపోవచ్చు. దానికని వాళ్ళ కుటుంబ పరిస్థితుల్లో ఉన్నటువంటి సమస్యలు, కొన్ని ఇబ్బందుల వలన మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఆన్సర్ ఒకటవుతే అటువైపు నుంచి వచ్చేటటువంటి సమాధానం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలంలో కొంచెం కుటుంబ పరిస్థితుల మీద మీరు మీ స్వతహా ఉన్న నిర్ణయాన్ని, ప్రేమకు సంబంధించిన విషయాన్ని చెప్పి ప్రెజర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి కొంత మరుసటి సమయం కోసం వెయిట్ చేయండి, అందులో మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. అదే మాదిరిగా చాలామంది భార్యాభర్తల్లో కూడా కొంతమంది స్వతహాగా ప్రేమించి పెళ్లి చేసుకున్నవారు కానీ, పెద్దలు మెచ్చి పెళ్ళిళ్ళు చేసినటువంటి వివాహాలు కూడా కానీ, అంటే ఎన్ని జాతకాలు సక్రమంగా ఉంటాయో లేదని చూసి పెళ్ళిళ్ళు చేసినా, కొంతమంది జాతకంలో కరెక్ట్ అయినటువంటి స్థితిని బట్టి పెళ్ళిళ్ళు చేసినా కలిసి ఉంటారన్నటువంటి నమ్మకం ఉండదు. అలాగని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా చేసినటువంటి పెళ్ళిళ్ళు కూడా విడిపోతారని అవసరం ఉండదు. కానీ ఇరువురు మధ్య వారి వారి మనస్తత్వాలను బట్టి బతికేటటువంటి తత్వం ఒకటి. మనం ఎన్ని ముహూర్తాలు చూసినా ఇరువురు మనస్తత్వాలు సరిగా లేనప్పుడు వాళ్ళకున్న ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, పెద్దవాళ్ళ మాట ఎదురు చెప్పలేక మనసులో ఒకటి ఉంచుకొని పెళ్లి చేసుకున్నటువంటి బంధాలైనా కావచ్చు, ఈ తరహా సంబంధించినటువంటి భార్యాభర్తల మధ్య కొంతమంది ప్రతి విషయంలో చికాకులు పడటము, కోర్టు కేసులని, గొడవలని, ఒక్కొక్క భార్యాభర్తల్లో పెళ్ళైన కొద్ది రోజులకే అత్తామామల వల్ల, బామర్దుల వల్ల, తోటికోడల వల్ల, తర్వాత భర్త సరిగా లేకపోవటం వల్ల, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ మధ్య వాళ్ళ మాటలు వినటము, కొంతమంది తల్లిదండ్రులు చెబుతుంటారు ఆడపిల్లకి కానీ భర్తకు కానీ, ఆ చెప్పుడు మాటల వలన కూడా కొంతమంది సంసారాలు సరిగా లేకపోవటం, మధ్య వాళ్ళు చెప్పే చెప్పుడు మాటల వల్ల సంసారాలు సరిగా లేకపోవటం, ఇలా కొన్ని మాటల వల్ల ఏదైతే భార్యాభర్త ప్రేమల్లో కొన్ని మార్పులు ఎదురవుతూ, తర్వాత ఈ భార్యాభర్తల మధ్య కూడా ఒకరికొకరికి సంబంధం లేకుండా దూరం అవుతూ, చాలామందిలో పెళ్ళైన కొంతకాలానికి పిల్లలు వచ్చిన తర్వాత కూడా వారికి అంతకుముందు ఉన్నటువంటి అఫైర్స్ ఏమైతే ఉన్నాయో కొంతమందికి అప్పుడు గతంలో ఉన్నటువంటి సంబంధాలు మళ్ళా కలవటం, వాళ్ళతో మళ్ళీ పరిచయాలు ఏర్పడటం, వాటి నుంచి మళ్ళీ కొన్ని సమస్యలు ఏర్పడటం, ఈ తరహా సంబంధించినటువంటి భార్యాభర్తల ప్రేమల్లో కూడా ఈ సమయకాలం కొంత కుదురుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కాస్త మనశ్శాంతిగా జీవించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాస్త అలజడిగా ఉన్నటువంటి సంసారము ఒక గాడిన పడతాం. తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఏదైతే సమస్య వల్ల వ్యతిరేకతలు ఉన్నాయో అవి కాస్త సర్దుమణిగే పరిస్థితులు జరగడం జరుగుతుంది.
అదేవిధంగా కొంతమంది మధ్య ఉన్నటువంటి ఏదైతే ఈ వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు ఉన్నాయో, ఈ వివాహేతర సంబంధాలలో చాలామంది పెళ్లి చేసుకుంటారనేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్ళి తీరా నష్టపోయి మోసపోయేదాకా అర్థం కాదు వారికి. అంటే ఆ ప్రేమలో ఏదైతే వాళ్ళ అవసరాలు తీర్చుకొని ఆ మనుషుల్ని పూర్తిగా మనల్ని కాదని దూరం పెట్టేంత వరకు కూడా నష్టపోయామన్న సంగతి విషయం అర్థం కాదు. కానీ అదే మాదిరిగా ఈ వివాహేతర సంబంధాల్లో పెళ్ళి అయినటువంటి వారు ఉండి కూడా, సమాజంలో కాస్త పేరు ప్రఖ్యాతలు ఉన్నవారు ఉండి కూడా, కొంతమంది నలుగురికి చెప్పగలిగినటువంటి వారు ఉండి వారి యొక్క వ్యక్తిగత జీవితంలో భర్త వలనో లేకపోతే భార్య వలనో, కుటుంబంలో పిల్లల వలనో, లేదంటే మధ్యలో అట్రాక్ట్ అయినటువంటి స్త్రీ వలనో పురుషుల వలనో అది ఎటువైపు నుంచి ఎటువైపు వెళ్తుందో వాళ్ళ జీవితం అనేది కూడా తెలియకోకుండా ఏర్పడిన పరిచయాల వల్ల ఈ వివాహేతర సంబంధాలు కొన్ని. కొంతమంది బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్, పరదేశాలకి, ఇతర దేశాలకి వెళ్ళి అక్కడ బతుకు తెరువుతో చేస్తున్నప్పుడు అక్కడ వారి పరిస్థితిని బట్టి కొంతమందికి ఏర్పడే స్నేహాలు కొన్ని. ఈ చదువుల కోసం, విద్యల కోసం, ఉద్యోగాల కోసం అని ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిన వారు ఇక్కడ ప్రస్తుతం చదువుల్లో ప్రైవేట్ రంగాల్లో, తర్వాత గవర్నమెంట్ రంగాల్లో, ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ రంగాల్లో కూడా చేసేటటువంటి కొంతమందిలో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమలు ఏర్పడటం, ఆ ప్రేమల్లో వారిని ఇష్టపడటం, పెళ్ళి అనుకోని కాస్త కలిసి వాళ్ళతో తిరిగి అన్ని విధాలుగా సంతోషంగా ఉన్న తర్వాత తీరా అనుకోకుండా ఒకనొక సమయంలో వారిని దూరం పెట్టడం, మాట్లాడకపోవటం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని ఈ రకమైనటువంటి సమస్యలతో సతమతం అయ్యి ఏదైతే కొంతమంది నమ్మి కూడా నష్టపోయామని వివాహేతర సంబంధాల వలన బాధపడుతూ మానసికమైన ఆందోళన పడుతున్నటువంటి స్త్రీ పురుషులు, వీరికి ఈ సమయకాలంలో మాత్రము ఒక మంచి మార్పు ఒకటి మీ జీవితంలో చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకటి ఏంటంటే మీకున్నటువంటి బాధ నుంచి పూర్తిగా బయటపడే దారైనా జరుగుతుంది, లేదంటే మీ బాధకి ఎవరైతే కారణం అవుతారో ఆ కారణమైనటువంటి వారికి తగినటువంటి పరిస్థితి మీ చేతుకుండా చేసి మీ నుంచి చేయి సరిపోయిన వారిని మీ చేతిలోకి తెచ్చుకొని వారిని మీకు అనుకూలంలో పెట్టుకోవడానికి ఒక వ్యక్తి సహాయం కానీ, ఒక మనిషి దైవం రూపంలో వచ్చి సహాయం చేయడు కాబట్టి ఒక మనిషి రూపంలో మీకు సహాయం కలిగి ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి పరిస్థితి కూడా జరుగుతుంది. చాలామంది కుటుంబంలో ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, సమాజంలో ఉన్నటువంటి వారు కానీ, మన సొంత జీవితంలో ఉన్నటువంటి పరిచయాలలో శత్రువునైనా మనమే ఎంచుకొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. శత్రువునైనా నాలుగు కూడలలో ఏదో ఒక రూపంలో మనకు ఎదురవచ్చు, కానీ మనం ఇష్టపడేటటువంటి వ్యక్తిని మాత్రం ఒక అవకాశంలోనే మనం గెస్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అందులో మంచి చెడు ఏమిటి ఏందనేది చాలామంది ఆలోచించినటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళటం, తర్వాత సమస్యలు పడటం, ప్రాణాల మీదకు తెచ్చుకోవటం, నలుగురిలో అల్లరయ్యే పరిస్థితి, 10 మందిలో సమాజంలో స్టేషన్లని కేసులని ఈ రకంగా గొడవలు పడి కూడా ఉపయోగం లేకుండా మానసికమైన ఆందోళనతో లైఫ్ మీద భవిష్యత్తు మీద ఇంట్రెస్ట్ పోయి బాధపడేటువంటి సంఘటనలు చూస్తూ ఉంటాము. మీకు ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఒకవేళ మీ జీవితంలో ఏ నిర్ణయం తీసుకోవాలి, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలనేది మీకు తెలియకపోతే, ఎప్పుడైనా ఒక సమస్యని మనం ఏ విధంగా ఫైట్ చేయగలిగితే ఆ సమస్య తీరుతుందనేది తెలియకుండా వేరే రకమైనటువంటి కోణంలో నిర్ణయం తీసుకోవద్దు. దేనికైనా ఫైట్ చేసి నిలబడగలిగితే సమస్య తీరుతుంది. కాబట్టి మీ జీవితంలో ఈ తరహా సంబంధించిన సమస్య ఉంటే దానికి ఎటువంటి నిర్ణయాలు, ఏ సలహాలు తీసుకోవాలో తెలియకపోయినా మీరు కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి తగు సలహాలు, సూచనలు, మీకు ఏ సమస్య ఉన్నా కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం, శాశ్వత పరిష్కారం చేసేటటువంటి పరిష్కారం కూడా దొరుకుతుంది. కాబట్టి సమస్యని పరిష్కరించుకునే వైపు ఆలోచించుకోవాలి తప్ప వేరే విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.